ఫ్రెండ్స్, ఈ వ్యక్తి భార్య ఇతనితో సరిగా మాట్లాడేది కాదు. అయినా కానీ ఈ వ్యక్తి ఆమెను చాలా బాగా చూసుకుంటాడు. అయితే ఇంటి పక్కన ఉండే ఒక వ్యక్తి ఈ అమ్మాయి వైపు చూసి ఈమెను చెడు చూపుతో చూస్తూ ఉంటాడు. కానీ ఈమె ఈ వ్యక్తిని అంతగా పట్టించుకోదు. ఇంకా ఒక రోజు తన Guruji స్కూటీలో వెళ్లేది ఈ వ్యక్తి చూసి తన ఇంటికి చాయ్ తాగడానికని పిలుస్తాడు. ఇంకా Guruji కూడా సరే అని చెప్పి Guruji తన ఇంటికి వెళ్తాడు. ఇంకా ఈ వ్యక్తి Guruji కోసం చాయ్ తీసుకొని రాపో అని తన భార్యకు చెప్తాడు. కానీ తన భార్య ఇంట్లో పాలు లేవు అనగానే ఈ వ్యక్తి బజార్కి వెళ్లి పాల ప్యాకెట్ ని తీసుకొని రావడానికని వెళ్తాడు. కానీ నిజానికి Guruji మనసులో వేరే ఆలోచన ఉంటుంది. చాయ్కి పిలవగానే వచ్చి ఈమెని చెడు చూపుతో చూస్తూ ఉంటాడు. ఇంకా ఈ వ్యక్తి ఇంటికి వచ్చి వీళ్ళ వైపు చూడగానే ఈ వ్యక్తి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతాడు. ఇంకా ఏం చేయలేక ఈ వ్యక్తి అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అప్పటి నుండి ఈ వ్యక్తి ఒక క్రూర మృగంలా మారిపోతాడు. ఎలా అంటే ఎవరైతే తన భార్య వైపు చూస్తారో వాళ్ళ శవం శ్మశానంలో కనిపిస్తుంది. అయితే ఈ వ్యక్తి ఎన్ని మర్డర్స్ చేసినా కానీ పోలీసులకు ఈ వ్యక్తి దొరికేవాడే కాదు. కానీ ఒక రోజు ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఒక కానిస్టేబుల్ కి అతని మీద డౌట్ వస్తుంది. పార్ట్ టూ కావాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.